నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ సమావేశ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సమీక్ష. క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ల పునర్వ్యవస్థీకరణపై జనవరి ఇరవై ఒకటిన Rajamahendravaram లో ప్రాంతీయ కార్యశాలను నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియపరిచారు. Rajamahendravaram లోని స్థానిక కలెక్టర్ ఛాంబర్లో క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ సమావేశ ఏర్పాట్లపై కలెక్టర్ పి ప్రశాంతి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి సూచన జారీ చేస్తూ ప్రాంతీయ సదస్సును పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో భాగంగా జనవరి ఇరవై ఒకటిన కళా కేంద్రంలో నిర్వహించనున్న వర్క్షాప్కు తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా, రంపచోడవరం రెవెన్యూ డివిజన్ నాలుగు జిల్లాల నుండి జిల్లా పాఠశాల విద్యాధికారి, సుమారు ఇరవై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, క్లస్టర్ ఏరియాలో అన్ని క్షేత్రస్థాయి కార్యదర్శుల, మండల పాఠశాల విద్యాధికారులు ఒకటి మరియు రెండు అన్ని రంగాల కార్యదర్శులు పాల్గొననున్న దృష్ట్యా పకడ్బందీ ఏర్పాట్లు చేయాలన్నారు. గ్రూప్ డిస్కషన్ కోసం జిల్లాల వారీగా ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఆర్డీఓలు are Krishnanayak, Rani Sushmita, జిల్లా పాఠశాల విద్యాధికారి కె వాసుదేవరావు, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి జేవీవీ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ డిస్కషన్స్ గ్రూప్ డిస్కషన్స్ ఎక్కడ పెడతారు?
అవును. నియర్ బై స్కూల్ ఏదైనా ఉంటే పెట్టండి మేడం.
నియర్
ఏమున్నాయి స్కూల్స్? స్కూల్లోని ఒక హాల్ అంత పెద్దగా లేదు కదా, మీటింగ్ హాల్స్ ఏమున్నాయి?
క్లాస్ రూమ్
మేడం అంటే కాన్స్టిట్యుయెన్సీకి ఒక రూమ్ ఇచ్చేయమన్నారు మేడం. కాన్స్టిట్యుయెన్సీలో ఒక రెండు మూడు మండలాలు కలిపి క్లస్టర్స్ ఒక ఐదు పది వస్తాయి మేడం. వాళ్ళందరినీ ఒక రూమ్లో ఇవ్వమన్నారు కాబట్టి నియర్ బై స్కూల్ ఏముంది అందులో కాన్స్టిట్యుయెన్సీ వారికి కూర్చోబెట్టిస్తాం మేడం. ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్
సో మనకి one ట్వంటీ వన్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయి?
చేస్తాం. రంపచోడవరం కూడా చెప్పారు మేడం. అక్కడ ఒక ఫైవ్ వేసుకుంటే మనకు ఒక ట్వంటీ ఫైవ్ అలా అవుతుంది.
సో ఫైవ్, సో ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయి?
లేకుంటే ఒక్కొక్క సార్ ఏం చెప్పారంటే మేడం, కనీసం ఒక రెండు మూడు కాంప్లెక్స్ కాన్స్టిట్యుయెన్సీస్ కలిపి కూడా ఒక దగ్గర అక్కడ ఉన్న అకామిడేషన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం అన్నారు.
అలా అయితే మనకి ఒక జిల్లా అంతా ఒక దగ్గర ఉంటే ఆ డిఈఓ కంట్రోల్లో ఉంటారు.
అవును మేడం, అవును.
సో వానం కళాకేంద్రంకి నెక్స్ట్ ఏమున్నాయి?
Near by school.
near by school Nehru municipal high school ఉంది.
అందులో ఎన్ని రూమ్స్ మనం ఏర్పాటు పెట్టగలం?
అందులో ఒక ఎనిమిది రూములు.
ఎనిమిది.